ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే లేకుండా ఎవడు పడితే వాడు పార్టీ పెడితే నేను వెళ్ళాలా? చిరంజీవి ఓడిపోయాడు, పవన్ 2 చోట్ల ఓడిపోయాడు. ఉద్యమం వలన నేను నష్టపోయాను. తాను అమ్ముడుపోయి జనాలకు లక్షలు ఇస్తారని ఎలా చెబుతారు అంటూ ముద్రగడ పద్మనాభం తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గత ప్రభుత్వంలో 5 ఏళ్ల పవన్ ఏమడుగులో ఉన్నాడు? నా శత్రువులతో పవన్ ఎలా కలుస్తాడు? వైసీపీలో చేరకుండా ఉండుంటే పవన్ కళ్యాణ్పై పిఠాపురంలో ఇండిపెండెంట్గా పోటీ చేసేవాడిని. పిఠాపురంలో పవన్ ఖచ్చితంగా ఓడిపోతాడు అని ముద్రగడ పద్మనాభం పేర్కొన్నారు. సినిమా వాళ్లు రాజకీయాలకు పనికిరారు అని ముద్రగడ పద్మనాభం తెలిపారు. ప్రత్తిపాడు నుంచి కాపుల కోసం పనిచేయడంతో నా రాజకీయ పతనం ప్రారంభమైంది. చంద్రబాబు నన్ను చాలా ఇబ్బందులు పెట్టాడు. పవన్ కళ్యాణ్ కాపుల కోసం ఇప్పుడు ఉద్యమం చేయొచ్చు కదా. సినిమా వాళ్ళకి మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అనే పద్ధతి ఉంటుంది. ద్వారంపూడి కుటుంబంతో మాకు మంచి సంబంధాలు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు. వీర మహిళలతో నన్ను తిట్టించి చాలా బాధ పెట్టారు. జగన్ కి పవన్ కళ్యాణ్కు చాలా తేడా ఉంది. 30 ఏళ్లు జగన్ సీఎంగా ఉంటాడు. జగన్ ఇప్పుడు పిలిచారు కాబట్టి వెళ్ళాను. 20 సీట్ల కోసం నేను పవన్కి ఎందుకు సపోర్ట్ చేయాలి అని ప్రశ్నించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఓటమి కోసం నేను పనిచేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అని ముద్రగడ పద్మనాభం వెల్లడించారు.